సీతారాంపురం గ్రామానికి చెందిన చింతల శ్రీను రోడ్డు ప్రమాదంలో గాయపడి జగ్గంపేట కార్తికేయ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం శనివారం చేరాడు. గత రెండు రోజుల నుండి ఆపరేషన్ చేస్తామని చెప్పి మంగళవారం ఆపరేషన్ థియేటర్కు తరలించారు. ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్లిన కొద్ది నిమిషాల్లోనే గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు తెలియజేసినట్లు బంధువులు మీడియాకు తెలిపారు.
చర్మద్భుతం రికమెండేషన్ చేస్తారు, లైన్ చేస్తారండి. పెద్ద మనిషి చేస్తారు, డబ్బు చనిపోయాడు. ఇవాళ ఆదివారం చేస్తారండి. డబ్బు మొత్తం ఇవాళ కట్టామంటే లక్ష ముప్పై వేలు ఇవాళ కట్టారట. ఏమండి, మా ఐదు వందల వస్తాం కదండి, ఇవాళ ఐదు ముప్పై గంటలు పురాకు పడి ముప్పై వేలు వస్తు నాకులంటే డబ్బులు ఆరో పది తొమ్మిది గంటలు కడతాను చెప్తారు. ముప్పై ఐదు ఐదు వందలు లక్ష ముప్పై ఇప్పుడు కట్టారట. అలా కడతారా కడతారా అలా బతులు బతులు అలా కడతారు చెప్తారు.
హాస్పిటల్లో
డాక్టర్ అన్న ఎదవకే పళ్ళు కారున్నాయి, ఐదు రోజుల పాటు వైద్యం చేస్తామన్నా నీ సొంతగా కలుస్తాను.
బీపీ లేదండి, షుగర్ లేదండి.
ఇంకా పళ్ళు తెలదా వైద్యం చేసి కొడికి పుట్టగాలుతున్నాడు. స్మోక్ మళ్ళీ మాకు చెప్పలేదు, అది కూడా అయింది. మాకు ఏ మత్తు డాక్టర్ ఇవిడిని మాకు ఎట్టు పని లేదమ్మా, మా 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 ఏం తప్పు లేదు, అతను స్మోక్ స్మోక్ వల్ల ఇలా జరిగింది, మా వల్ల తప్పు లేదు, ఇలా పెట్ట అయిపోయింది అని చెప్తున్నాడు. స్మోకు కోడి మంది కాలుస్తారు, ఎవడు కాలుతున్నాడు ఎవడు కాలుతున్నాడు తెలియకపోయినా కాలుతున్నారండి. ఇక్కడ
ఆ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి మాకు చేస్తా అన్నారండి.
మెటీరియల్ మాకు అన్ని నాదే బాధ్యత అండి.
నాది బాధ్యత, మెటీరియల్స్ అన్నీ ఉన్నాయన్నాడండి.
పేషెంట్కి అంటే బాగా భయపడుతున్నారండి, మీ హాస్పిటల్ జాయిన్ చేద్దాన్నారంటే మీ హాస్పిటల్ పేరు వస్తుందండి, మీ హాస్పిటల్ జాయిన్ చేయొద్దంటే మీ డోడ తీసుకోంటే పేషెంట్ ఇంటికి వెళ్ళి దాకా ఎన్ని సంవత్సరాలు నాదే బాధ్యత, నేను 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 వాదిస్తాను.
మెటీరియల్స్ అన్న మా మా దగ్గర మెటీరియల్
నాకు లక్ష ఎండి గారు అతను డాక్టర్ గారు నాన్నగారు అంటే అండి నాది బాధ్యత, కానీ లక్ష ముప్పై వేలకి ఎవరున్నావు ఎవరితో నవీన్తో కానీ నెవరి గారితో కానీ ఫోన్ చేయకూడదు.
ఎవరు చె- ఎవరు చెప్తారండి ఈ మాట?
మీరు లక్ష ముప్పై నాకు ఇచ్చారు, మీకు రెస్పాన్సిబిలిటీ నేను, మీ మనిషికి బాధ్యత ఏం చేయాలని నాదే బాధ్యత అని చెప్పాడండి.
మిమ్మల్ని ఈ హాస్పిటల్లో జాయిన్ చేయమని ఎవరన్నా ఫోర్స్ చేశారా?
ఫోన్
మీరే మీరు
లేదండి, ఎవ్వరు ఫోర్స్
చేయలేదండి,
వచ్చారా?
చేయలేదండి.
యాక్సిడెంట్ అయిందని అలా ఉండిపోయింది, చీకట్లో తీయకొచ్చి జాయిన్ చేశారు. కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి హాస్పిటల్లో చచ్చిపోతారు మనుషులు, వద్దు ఎందుకు చేశారన్నారండి.
ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ ఉంది కదండి, తీసుకొచ్చామండి అంతే.
ఏదో మాకు పోయిక మేము ఇప్పుడు రాబోతున్నామండి, అక్కడ ఏం జరుగుతుంది వెళ్దాం, మీరు మీరు ఎవరు తీసుకెళ్తూ ఉంటాం కానీ మా బాబాతో మేము ఉంటాం కదండి.
ఎందుకంటే ఉందని తప్పించి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు ఇందులో తొంభై మంది ఉంది.
చాలా దారుణంగానే
హాస్పిటల్కి ఎందుకు వచ్చి వచ్చారు భగవంతుడు అన్న కూడా ఉన్నారండి. మా కర్మ కాలిపోయింది, బాగుంటుంది ఎందుకు జాయిన్ చేసేవాడు. ప్రతి ఒక్కరు వచ్చిన ఎందుకు జాయిన్ చేసేవాడు ఏదో అనుకోవాలని ఉంటుంది.
డబ్బులు మాత్రం కట్టేయాలని బేగానే వెంటనే కట్టేయాల, వెంటనే బిల్లు ఆ బిల్లు వెంటనే కట్టేసి తర్వాత ఏమన్నా అడిగితే మాత్రం పోలీసులు పోతారు.
డబ్బులా డబ్బులు ఎప్పుడు ఆపడు ఇక్కడ ఇవాళ కట్టేమన్నాడండి. ఎక్కడ ఉందండి ఇది? లక్ష ముప్పై వేలు ఇవాళ కట్టేమన్నారు.
పొద్దున టిఫిన్ చేశాడండి, మామూలుగా అన్నీ ఉన్నాడా?
ఆ నడిచి వచ్చాడు పైకి.
పొద్దున్న పొద్దున్న టిఫిన్ చేశాడంటే నడిచి వెళ్ళిపోవడం, అరగంట కూర్చున్నాడండి బయట.
ఆడా
గడ్డం కూడా తీసుకున్నాడు, మేసం తీసుకుని వెళ్ళాడండి.
ఇది కాదండి, కంటికి ఆపరేషన్ అంటే మనిషిని చంపారంటే ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంటికాడ పసల మందు వేసి పడుకోవడం అండి. చిన్న చిన్న దెబ్బకి మనిషిని చంపారంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి పని లేదండి నిజంగానే. అవునంటారు కాదంటారండి?
కొన్ని హార్ట్ ప్రాబ్లం, బుర్ర చిక్కిపోయింది, కుట్లు అంటే చచ్చిపోయినా అలా అనక్కర్లేదు.
కంటి దగ్గర హాస్పిటల్ అండి, ఒక బీపీ లేదండి, ఒక షుగర్ లేదు, హార్ట్ హార్ట్ స్ట్రోక్ ఏం లేదండి. మొత్తం టెస్టులు చేసే కదా ఆపరేషన్ తీసుకెళ్తారు. ఈ హాస్పిటల్
పోనీ మనం జరిగిందండి ఒక తేడా ఇలాగ ఆ స్ట్రోక్ వచ్చేసి ఇప్పుడన్నా చెక్ చేసుకుని తేడా ఉంటే చేయరు కదండి. హార్ట్ కంప్లీట్ ఉంటే మొన్న ఇలా జరిగింది, ఇప్పుడు బాగా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ బాగా రిపోర్ట్ చూసుకోవాలన్నారు. వీళ్ళు మొత్తానికి వీళ్ళకి వైఫల్యం బాగా చెందారు. వీళ్ళు వెళ్ళాడు సంతా చేసుకుని ఆరున్నర ఏళ్ళ రాజపూడిలోని పెద్ద ఆభరణంలో ఎవరో తాగేసి అట్నుంచి రాంగ్ రూట్ లోనే సాక్షులు కూడా ఉన్నారు, ఎస్ఐ గారికి కూడా తెలుసు. వచ్చి డీకేచారన్న డీకేస్తే ఇందులో జాయిన్ చేసాం. టెస్ట్లు చెట్లు చేసి రాజమండ్రి స్కానింగ్ చేయమంటే ఏడు వేలు తీయించుకొచ్చామన్న. తీయించుకొచ్చేసి మన్నాడు బానుందా రాత్రి బానుందన్నారు. ఆ మధ్యాహ్నం ఫోన్ చేసి అబ్బా లోపల తేడా ఉంది ఆపరేషన్ పడతామ్మా లక్ష ముప్పై వేలు అవుతుంది. అది రెండు రోజులకు డబ్బులు ఇవ్వండి, లేవండి మాకు ఇబ్బంది అండి, ఏదో కూలోవండి. అయితే లక్ష ముప్పైకి సెట్ చేసి ఆపరేషన్ ఆదివారం ముందన్నాడు నాలుగు రోజులు చేస్తారని ఆదివారం పెట్టాడు ఆపరేషన్. ఏం పెట్టుకుని ఆపారు. మధ్యాహ్నం దాకా రెండవ దాకా చెప్పలేదు, ఆకలితో ఉండిపోడు. అప్పుడు ఏదో చెప్పారు ఇవాళ లేదు తర్వాత చేస్తాం ఆపరేషన్ అన్నారు. నిన్న చేస్తారని నన్ను చూసాను, నిన్న లేదు ఇవాళ రెండు గంటలు చేస్తామని తీసుకెళ్ళారు. డబ్బులు కూడానే ఇప్పుడు ఆపరేషన్ అంటే ఐదు రోజులు ఉంటారు, డబ్బులు ఉండదు లేకపోవచ్చు. మొన్న నలభై వేలు కట్టాను, ఇందాక వస్తూ తాగలెట్టి మా తాడు తాగలెట్టి ముప్పై వేలు ఎట్టు డెబ్బై వేలు కడతారు, మొత్తం కట్టే లక్ష ముప్పై కట్టేస్తారండి. ఇంకో ఐదు రోజులు ఉన్నారు కానీ మరి ఏం చేస్తాం, కేసు ఉంది బాగోదని ఏమంటే మీకు తొమ్మిది గంటల లక్ష రూపాయలు పూర్తి కడతారండి. మొన్న ముప్పై వేలు రే అయ్యన్న రే ముప్పై వేలు కూడా ఇప్పుడు కట్టి మొత్తం కట్టమని అలా కట్టాను, ఉన్న ముప్పై వేలు రేపు కట్టేమన్నాడు. ఇటు ఆపరేషన్ ఇంకా అవ్వలేదు, నాలుగు రోజులు ఉండగా కూడా డబ్బులకి.
వచ్చారా?
కాక మొన్న ఒక ఆవిడ చనిపోయిందండి ఇవాళ మూడు రోజు జాయిన్ జాయిన్ చేస్తే ఉంది కదా అని సైలెన్స్ గారు
చాలా జరిగినాయండి. మరి ఎలా జాయిన్ చేస్తున్నారు, ఏంటి హాస్పిటల్?
ఏమన్నా అడిగితే మాత్రము.
మామూలు అయితే బ్యాంక్ డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్ చేసేస్తారు.
మేము ఆ మేము ఆ డౌట్ వచ్చే ముందే చెప్పామండి, మీ వల్ల అవుతుందా లేదా, లేదా ఎక్కడికైనా తీసుకోమంటారు బయట, లేదండి మన దగ్గర ఎక్విప్మెంట్ అంతా ఉందన్నారండి.
ఒక అతను ఫోన్ చేయడు, మా వాడు కృష్ణ అర్జున్ అని సెక్యూరిటీ పెద్దలు ఫోన్ చేయడాడు.
ఎక్విప్మెంట్ చిన్న చిన్న వాటికి ఎక్విప్మెంట్ అంటే అది కాదండి, ఎవరికైనా ఇంజూరీ అవుతున్నాయి చిన్న చిన్నవి, ఎవరికైనా చిన్న చిన్న బ్రేకేజ్ అవుతున్నాయండి.
ఫోన్ చేస్తే మమ్మల్ని ఫ్యాన్ తీస్తాడు, మీరు ఫోన్ చేస్తే పని ఏంటి, మీ రికమెండ్ పని ఏంటి, నానా రకాల అతను ఫోన్ చేస్తున్నాడని.
వాళ్ళకి ఆపరేషన్ చేసి మనిషి చచ్చిపోవడం అంటే దానికి అర్థమే ఉందండి. ఇంకా హాస్పిటల్ ఎందుకండి? ఇంకా ఒక చెయ్యరిగిద్దండి వెళ్తాం, దాన్ని చచ్చిపోవడం అంటే మనం ఏం చెప్తామండి ఇంకా?
ఇప్పుడు బుర్రకి ఇరిపోయిందమ్మా కుట్లు ఇరిపోయినాడు సాధ్యకరం అండి. ఇది మా తర్వాత మనకి ఏదో తేడా వచ్చిందమ్మా అనుకోవచ్చు.
పోనీ అలా కాదండి, సీరియస్ ఉన్న మనిషిని ఒక ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళినప్పుడు అరెస్ట్ అయిపోయాడు అనుకోండి, ప్రాబ్లం లేదండి.
చెప్తాడు మనిషి ఎక్కడెక్కడో ఇక్కడండి, ఇక్కడ పేట్లు వేయాలి ఇక్కడ అన్నారు.
ఇప్పుడు మీరు ఇది ఇది కోలం వెళ్తూ పడుతుందండి, దీనికి ఆపరేషన్ చేసి తీసుకుని లోన తీసుకెళ్తే చచ్చిపోయాడంటే దానికి అర్థం ఏంటండి?
లక్ష ముప్పై అన్నాడు, ఓకే అన్నాం. నలభై వేలు వాళ్ళు ఇచ్చారండి, వాళ్ళు ఇచ్చారు. ఇస్తే డబ్బులు లేవండి, అక్కడ మనవలేదు.
ఏంటండి ఇది అసలు? ఈ హాస్పిటల్ ఇలాగ హాస్పిటల్లో పెట్టేసేసి అలా అంటే ఓన్లీ ఏంటంటే ఫైనాన్స్ ఫైనాన్స్ అండి, అంటే అంటే మొత్తం అంతా ఫైనాన్షియల్ అయిపోయిందండి మొత్తం అంతా హాస్పిటల్
తాడు తాకలేడు తెచ్చి మా వదిన మెడలో తీసి తాడు తాకలేడు తెచ్చి ముప్పై వేలు కడితే మొత్తం కట్టేయమని పెట్టాడండి. బతిమని బతిమని అడుగు.
ఎవరన్నారండి అప్పుడు వారం రోజులు అయితే అయిపోతుంది ఇక్కడికి వచ్చి.
లేదన్నా.